హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఉప్పు దీపం ఎలా పెట్టాలో మీ అందరికీ చూపిస్తా. ప్రమిద తీసుకొని ఇత్తడి పళ్ళెం తీసుకోవాలి. దీనికి కూడా పసుపు రాసుకోవాలి. దీనికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దీనికి కూడా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దీనికి కూడా బొట్లు పెట్టుకోవాలి. దీనికి కూడా బొట్లు పెట్టుకోవాలి, కుంకుమ బొట్లు. ఇది ఇత్తడి పైన మధ్యలో పెట్టాలి. దీన్ని కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు చిన్న ప్రమిదలు కూడా తీసుకోవాలి. వీటికి కూడా ఇలాగే పసుపు రాసుకోవాలి. వీటికి కూడా మొత్తం ఇలా పసుపు రాసుకోవాలి. ఒక దాంట్లో అక్షింతలు వేసుకోవాలి. ఇది ఉప్పు మీద పెట్టాలి. ఇంకో దాంట్లో వీటికి కూడా ఇలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇటు వచ్చి వీటి చుట్టూ పువ్వులు పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వుల నూనె పోసుకోవాలి. రెండే రెండు ఒత్తులు ఇలా వేసుకోవాలి. కట్ చేయి. అగ్గిపెట్టి ఎక్కడ పెట్టారు? ఎప్పుడు అగ్గిపుల్లతో దీపారాధన చేయకూడదు. ఇలా సాంబ్రాణి పుల్ల వెలిగించుకొని చేయాలి. ఇదేనండి ఉప్పు దీపం. దీనికి హారతిచ్చుకోవాలి. ఇదేనండి ఉప్పు దీపం. ఇలా చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. నేను చేస్తున్నాను నాలుగు వారాల నుండి, నాకు బాగానే ఉంది. ఈ ఉప్పు దీపం పెట్టడం వల్ల ఇంట్లో అన్ని లాభాలండి. ఆర్థిక ఇబ్బంది, ఆరోగ్యం అన్నీ బాగుంటాయండి. నేను చేస్తున్నాను, మీరు చేస్తారని కోరుకుంటున్నాను. ఉప్పు దీపం పెట్టడం అయిపోయిందండి. రేపటి మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.